చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇది ఫిష్. చూడ్డానికి ఫిష్లా లేదు కదా, కానీ ఇది ఫిష్. దీంట్లో ముళ్ళు అంటే ఏది ఉండదు. దీన్ని స్ట్రేట్ కట్ చేసుకొని తినడమే. ఆల్రెడీ దీన్ని ఫ్రై చేశారు. గ్రిల్, ఇది గ్రిల్ ఫిష్, ఇది fry fish. Fish same fishes, దీన్ని గ్రిల్ చేశారు. ఓన్లీ ఆయిల్ కొంచెం పోసి దీన్ని గ్రిల్ చేశారు. ఇది ఎక్కువ ఆయిల్లో గోలిచ్చారు. దీంట్లో ముళ్ళు అంటూ ఉండదు. అవును, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దీంట్లో అసలు ముళ్ళు అంటూ ఉండదు. తీసుకొని తినడం, దీనిలోని ఇలా కట్ చేసుకొని తినేసేయడమే. ఇందులో ముళ్ళు అంటూ ఏది ఉండదు. దీన్ని కట్ చేసామంటే తినేసేయడమే. ఏం ముళ్ళు అంటూ ఉండదు. సాఫ్ట్ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. Wow, super taste. ముళ్ళు లేని ఫిష్ తినడం, దీన్ని స్ట్రేట్ తినడం. ఇది ఫ్రై ఫిష్, ఇది ఫ్రై చేసింది. కట్ చేసుకొని తినేసేయడమే. సూపర్.